జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవరా సినిమా అప్పుడే సందడి నెలకొంది. పల్నాడు జిల్లా మాచర్లపట్నంలోని శ్రీనివాస్ మహల్లో దేవరా సినిమా సందడి నెలకొంది. భారీ ఎత్తున జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ భారీ ఎత్తున డీజేలతో శ్రీనివాస్ మహల్ దగ్గర దేవరా సినిమా సందడి నెలకొంది. ఇరవై ఏడో తారీఖు ఉదయం ఆటతో మొదలవుతున్నది. దేవరా సందడి నెలకొంది. ఉదయం అర్ధరాత్రి ఒంటి గంటకి తో ఒంటి గంటకే దేవరా మూవీ రిలీజ్ కానున్నది. దేవరా ఒంటి గంటకి రిలీజ్ కానున్నది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు సంచలనం రేపుతున్న దేవరా మూవీ సినీ చరిత్రలోనే ఇదే మొట్టమొదటిసారి మిడ్ నైట్ షో వేయటం ఎన్టీఆర్కి మాత్రమే సాధింది. గతంలో చిరంజీవి కానీ, ఎన్టీఆర్ కానీ, ఇంకా మరెందరో హీరోలు కానీ ఎవరికి కానీ అర్ధరాత్రి సినిమా వెలిసిన దాఖలే లేదు. అలాంటిది దేవరా మూవీ ఒంటి గంటకి అర్ధరాత్రి ఒంటి గంటతో మొదలవుతుంది. దేవరా మూవీ ఒంటి గంట కాంచి దేవరా మూవీ స్టార్ట్ అవుతుంది. ఈ నేపథ్యంలో భారీగా తరలి వచ్చిన జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అప్పుడే సందడి నెలకొంది. మాచర్లోని శ్రీనివాస్ మహల్ దగ్గర సందడి నెలకొంది. మనం పీవీఆర్ న్యూస్ విజువల్స్లో మాత్రం చూడొచ్చు. ఇది పీవీఆర్ న్యూస్ ఛానల్లో మాత్రమే చూడొచ్చు. దేవర సందడి నెలకొంది. ఈ విజువల్స్లో మనం చూడొచ్చు. అర్ధరాత్రి ఒంటి గంటతో మొదలవుతుంది దేవర సందడి. జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవర దేవర దేవరా మూవీ సందడి మాచర్ల నీ శ్రీనివాస్ మహల్లో ఒంటి గంటకి తో మొదలవుతుంది. మొదటి ఆట ఒంటి గంటతోనే, అర్ధరాత్రి ఒంటి గంటతోనే మొదలవుతుంది దేవరా మూవీ. భారీ ఎత్తున ఇప్పటికే భారీ ఎత్తున చేరుకున్నారు శ్రీనివాస్ మహల్ థియేటర్ దగ్గరికి. నందమూరి జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవరా మూవీ అప్పుడే సందడి నెలకొంది మాచర్ల శ్రీనివాస్ మహల్ దగ్గర. మాచర్లపట్నంలో ఉన్న అన్ని థియేటర్లో దేవరా మూవీకి హౌస్ఫుల్ అయిపోయింది టికెట్లు. దేవరా మూవీకి హౌస్ఫుల్ సందడితో దేవరా ఫుల్ కలెక్షన్తో జోస్ మీద ఉంది దేవరా.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్నీ మా వద్ద లభించును.
Durga Bhavani Pooja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు ఎనిమిది ఎనిమిది సున్నా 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 రెండు సున్నా రెండు నాలుగు నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబిసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.